రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. పార్వతీపురంలో కలెక్టర్ శ్యాంప్రసాద్ సంక్రాంతి ఉత్సవాలు ప్రారంభించారు. పండుగ సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ముందుగా కలెక్టర్ శ్యాంప్రసాద్ భోగిమంట వేసి వేడుకలు ప్రారంభించారు. పిల్లలకు భోగిపళ్లు పోశారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళల రక్షణ, పర్యావరణం, ప్రభుత్వ పథకాలు తదితర అంశాలను మహిళలు ముగ్గుల రూపంలో వేశారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల మండలం గండేపల్లి గ్రామంలో జిల్లా స్థాయి పోటీలు పొట్టేలు పోటీలు జరిగాయి. విశాఖ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మాజీ ఎంపీ జీవీఎల్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ప్రారంభించారు. కళాశాల మైదానంలో పల్లె వాతావరణాన్ని గుర్తుకు తెచ్చేలా సెట్లు వేశారు. గంగిరెద్దు మేళాలు, తప్పిటగుళ్లు, రంగవల్లికలు, గొబ్బెమ్మ పాటలతో సందడి వాతావరణంలో సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో సైబర్ మోసాలు, ఆర్థిక నేరాల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు.